నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలో జరిగిన అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి హత్య కేసులో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి హెచ్చరించారు. టౌన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలోని పాతూరు వీధిలో నివసిస్తున్న అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి కుటుంబీకులకు వారి సొంత తమ్ముడు గోపాల్ రెడ్డితో ఆస్తి తగాదాలు ఉన్నాయని తెలిపారు. గత పదహారు సంవత్సరాలుగా వారి కుటుంబాల నడుమ ఆస్తి గొడవలు జరుగుతున్నాయని ఎస్పీ రఘువీర్రెడ్డి తెలిపారు. ఇదే క్రమంలో ఈ రోజు నంద్యాలలో ఆసుపత్రిలో డయాలసిస్ చేయించుకునేందుకు వెళ్లి తిరిగి ఆళ్లగడ్డకు వచ్చిన భాస్కర్ రెడ్డి దంపతులపై దాడి చేయడం జరిగిందన్నారు. రాడ్లతో కొట్టడంతో భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి మరణించగా భాస్కర్ రెడ్డికి కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని ఎస్పీ తెలిపారు. నిందితుల కోసం ప్రత్యేక పోలీసు బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టినట్లు ఎస్పీ రఘువీర్రెడ్డి తెలిపారు.
ఈరోజు సిక్స్ థర్టీ ఆ టైంకి అట్లా శ్రీదేవి, ఆమె హస్బెండ్ భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా నంద్యాల హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్ చేసుకొని రిటర్న్ ఇంటికి వస్తారనమాట. ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కారు దింపేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈమె భర్తతో పాటు జస్ట్ కాంపౌండ్లో ఒక అడుగు పెట్టిన కొద్దిసేపట్లోనే అప్పటికే అక్కడ ఉన్న వీళ్ళ తమ్ముడు గోపాల్ రెడ్డి, అతని వైఫ్ శిరీష, మిగతా ఇంకొంతమంది ఒక ముగ్గురు వ్యక్తులు గుర్తు తెలియని వాళ్ళు రాళ్లతో అటాక్ చేసి చంపడం జరిగిందనేది తెలుస్తుంది. ఆమెకి తలపైన ఇంజరీ అయింది, చెవి మీద కూడా కట్ ఇంజరీ అయింది. అతనికి భాస్కర్ రెడ్డికి రెండు ఈ కాళ్ల మీద దెబ్బలు తగిలాయి, ఫ్రాక్చర్ అయినట్టుగా చెప్తా ఉన్నారు డాక్టర్లు. ఇందులో కోసం గాలిస్తున్నాం, బయట వాళ్ళు ఎవరు ఏంటనేది టీమ్స్ ఫామ్ చేసాం, వాళ్ళ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇది కేవలం విషయం ఏంటంటే వీళ్ళకి గత పదహారు సంవత్సరాల నుంచి ప్రాపర్టీస్ కోసం అన్నదమ్ముల మధ్యన గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళ ఐదుగురు అన్నదమ్ములు మొత్తం భాస్కర్ రెడ్డి వాళ్ళు, ఇతను పెద్ద, సో ఇతనికి చిన్న అతని గోపాల్ రెడ్డికి వీళ్ళిద్దరి మధ్యన ఈ ఆస్తి పంపకాల గురించి కుదరలేదు.
ఐదు
ఈ భాస్కర్ ఈ గోపాల్ రెడ్డి వచ్చేసి ఇరవై ఎకరాలు ఇమ్మంటున్నాడు, అది నేను సంపాదించుకున్న ఆస్తి, మా తండ్రి గారు ఇచ్చింది తొమ్మిది ఎకరాలే, అది పంచుకోలేదు, అతను ఈ గోపాల్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు అనేది వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి.
విభేదాలు వాళ్ళ వాళ్ళ మధ్యన.
వాళ్ళ వాళ్ళ మధ్యన ఈ ఇరవై ఎకరాల గురించి అడుగుతున్నాడని చెప్పి ఇప్పుడు ఏదైతే బాధితుడు ఉన్నాడో శ్రీదేవి భర్త చెప్తున్నాడు అనమాట. మా తమ్ముడు ప్రత్యక్షంగా తమ్ముడు భార్య కూడా ఉన్నారు నేరస్థలంలో, ఆస్తి గురించి మమ్మల్ని బతకనీయట్లేదు, ఇంతకు ముందు కూడా అటాక్ చేశాడు ఆరేళ్ల కింద టూ థౌజండ్ సిక్స్టీన్లో అట్లా. అది ఒకళ్ళ మీద ఐదు కేసులు, ఇంకొకళ్ళ మీద ఆరు కేసులు ఏమో ఉన్నాయి.
ఇది విషయం అన్నమాట.
ఎటువంటి శిక్షణ ఇస్తారు వీళ్ళ మీద?
Three two murder case.
sir గ Sir గతంలో ఇంతకుముందు భూమా అఖిలప్రియ ఇంటి దగ్గర దాడి జరిగింది, ఆల్రెడీ పికెటింగ్ ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ ఏవి సుబ్బారెడ్డి ఇంటి ముందర కూడా పికెటింగ్ పెట్టారు. మీరు పోలీసులు ఉండి కూడా ఇది జరగడం ఏం చెప్తారు సార్ దీని మీద?
పోలీసులు అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు వాళ్ళు అన్నదమ్ములు, మరి అక్కడ ఇళ్ళన్నీ పక్క పక్కనే ఉన్నాయి.
సార్
వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. అక్కడ వాళ్ళంతా మూమెంట్ అంతా అక్కడే ఉంటున్నారు.
సార్ సార్
మాకు రిపోర్ట్ ఇచ్చినప్పుడు పిలవటం, కౌన్సిలింగ్ చేయటం, వార్నింగ్ ఎప్పుడు లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు అన్ని భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. వ్యక్తిగతమైన వాళ్ళ మధ్యన ఉన్న కక్ష మూలంగా ఇది జరిగింది. అదర్వైజ్ మేము అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాం. టౌన్లో ఎలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేశాం పకడ్బందీగా. ఇది వ్యక్తిగతంగా ఉన్న ఇష్యూ కాబట్టి అంతవరకు
సార్ ఎందుకంటే ఏవి సుబ్బారెడ్డి ఇంటి ముందర ఇంతకుముందు జరిగింది, జరగబోతుందేమో అని చెప్పేసి డిపార్ట్మెంట్ అక్కడే భారీగా పెట్టారు,
వాళ్ళ వాళ్ళకి వేరే వాళ్ళకి ఉన్న దాని మూలంగా అక్కడ ఇష్యూ జరుగుద్దనే ఉద్దేశంతో మేము దృష్టి పెట్టాము.
ఉద్దేశంతో పెట్టారు. కానీ ఇంటి పక్కనే ఇది జరగడం కొంచెం పోలీసులు కూడా చూసుంటే బాగుండేది, నిర్లక్ష్యం అని అనుకుంటున్నారు.
నిర్లక్ష్యం అని.
ఏమంటారు సార్?
అంటే నిర్లక్ష్యం అనేది కాదు, అక్కడ వీళ్ళకి సంబంధించిన గొడవ అనేది లేదు కదా, పార్టిసిపేట్ చేయలేదు. అది
ఈ మర్డర్ కేసులో ఏవి సుబ్బడి హస్తం ఉందని సమాచారం వచ్చింది సార్.
దర్యాప్తులో అన్ని నిజానిజాలు తెలుస్తాయి. ఎవరున్నా కానీ దాన్ని వాళ్ళని ఉపేక్షించాం, తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకుంటాం.